బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరగనుంది. సమావేశంలో ఎమ్మెల్సీ కవిత లేఖ, తాజా రాజకీయాలు, ప్రభుత్వ వైఫల్యాలు, స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించనున్నారు. మోదీ 11 ఏళ్ల పాలన పూర్తయిన సందర్భంగా చేపట్టబోయే కార్యక్రమాలపై చర్చించనున్నారు. ఇక దీనిపైన పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, ముఖ్యంగా ఈ సమావేశంలో ఏ అంశాలు ప్రధానంగా చర్చించనున్నారు?
Thank you Sridevi. ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి బీజేపీ రాష్ట్ర కార్యాలయం కేంద్రంగా చాలా కీలకమైనటువంటి బీజేపీ వర్క్షాప్ నిర్వహించబోతున్నారు. ఈ వర్క్షాప్ ముఖ్యంగా కేంద్ర మంత్రి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు, అదేవిధంగా పదాధికారులతో పాటు ఇతర కీలక నేతలంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఈ సమావేశం యొక్క కీలక ఎజెండా ముఖ్యంగా మోడీ 11 ఏళ్ల పాలనతో పాటు 3.0 ముఖ్యంగా మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత 1 ఇయర్ కంప్లీట్ చేసుకున్నటువంటి నేపథ్యంలో ఓవరాల్గా 11 ఏళ్ల పాలన, అదేవిధంగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 1 ఇయర్ పాలన, ఈ 11 ఏళ్ల పాలనలో చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఈ 1 ఇయర్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, వీటన్నిటినీ కూడా ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశంలో Congress ప్రభుత్వం, Congress నేతలు కూడా ఒకటే ఆరోపిస్తున్నారు, కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి సహాయ సహకారాలు అందించడం లేదంటూ కూడా ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటి వరకు కూడా ఎన్ని వేల కోట్ల రూపాయల నిధులను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవేవి తెలంగాణ రాష్ట్రంలో లబ్ధి పొందుతున్నారన్న దానిపైన ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా ఒక కార్యాచరణ రూపొందించేటటువంటి అవకాశం ఉంది ఈ సమావేశంలో. దీంతో పాటు మరొకవైపు యోగా డేకి సంబంధించినటువంటి అంశంలో, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం చాలా అట్టాసంగా దేశవ్యాప్తంగా కూడా యోగా డేని నిర్వహిస్తుంది. దీనికి సంబంధించినటువంటి అంశంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అదేవిధంగా ఏ విధంగా కార్యక్రమాలను చేయాలన్న దానిపైన కూడా ఒక ఎజెండా ఉంది, దీనిపైన కూడా చర్చించబోతున్నారు. దీంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ వైఫల్యాలు, అదేవిధంగా మరొకవైపు ఈ మధ్య కాలంలో ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా ముఖ్యంగా బీజేపీ అదేవిధంగా BRS రెండు ఒకటేననేటటువంటి అంశాన్ని ప్రధానంగా Congress ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా కవిత రాసినటువంటి లేఖలో కూడా ప్రధానంగా బీజేపీని కోట్ చేస్తూ, బీజేపీని టార్గెట్ చేస్తూ కూడా ఎప్పటికప్పుడు కవితకు సంబంధించినటువంటి లేఖ కానీ కవిత చేసేటటువంటి వ్యాఖ్యలు ఉన్నటువంటి నేపథ్యంలో దీన్ని ఏ విధంగా తిప్పికొట్టాలన్న దానిపైన ప్రధానంగా దీనిపైన చర్చించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు ఎప్పటికే ఒకవైపు ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో దీనికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే మాత్రం బీజేపీకి తీవ్ర నష్టం జరిగేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎప్పటికీ ఒకవైపు బీజేపీకి సంబంధించినటువంటి నేతలందరినీ కూడా కవితకు సంబంధించినటువంటి లేఖ కానీ, కవిత వ్యవహారానికి సంబంధించి కానీ, కాళేశ్వరంకి సంబంధించినటువంటి అంశం పైన ఎవరు కూడా కామెంట్ చేయొద్దు, ప్రతి ఒక్కరు కూడా ఈ అంశంలో సైలెంట్ పాత్రను పోషించాలనేటటువంటి ఆదేశాలని జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ అయినప్పటికీ బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు కవిత లేఖపైన కానీ అదేవిధంగా కాళేశ్వరానికి సంబంధించినటువంటి అంశం పైన కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు అధిష్టానం హెచ్చరికలు జారీ చేసి ముఖ్యంగా ఎవరు కూడా దీనిపైన కామెంట్ చేయొద్దన్న తర్వాత కూడా దీనిపైన కామెంట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో నేతలకు ఎటువంటి దిశానిర్దేశం చేస్తారన్నది కూడా చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది. దీంతో పాటు మరొకవైపు ఈ మంత్లోనే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి బీజేపీ ఏ విధమైనటువంటి కార్యాచరణ తీసుకొని గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళాలన్న దానిపైన ప్రధానంగా నేతలతో చర్చించేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి గ్రామ పంచాయతీకి అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ప్రతి గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి నిధులకు సంబంధించి చాలా కీలక భాగం కేంద్రం నుంచే అగ్రభాగం అంతా నిధులంతా కూడా గ్రామ పంచాయతీలకి కేంద్రం నుంచే రిలీజ్ అవుతూ ఉంటాయి. దీన్ని గ్రౌండ్ లెవెల్లో బీజేపీ చెప్పుకోవడంలో కొంత విఫలమైంది అనేటటువంటి అంశం వారి నేతలే చెప్తున్నటువంటి నేపథ్యంలో గ్రౌండ్ లెవెల్లో గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు వచ్చినటువంటి నేపథ్యంలో ఏ విధంగా ఆ కేంద్రానికి సంబంధించినటువంటి నిధులు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ గ్రామ పంచాయతీల్లో అమలవుతున్నాయన్న దానిపైన ప్రధానంగా ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న దానిపైన ఒక కార్యాచరణ సిద్ధం చేసుకొని కొంత కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు మరొక వైపు ప్రభుత్వ వైఫల్యం, ముఖ్యంగా Congress అధికారంలోకి రాకముందు ఏమేం హామీలు ఇచ్చింది, అధికారంలోకి వచ్చిన తర్వాత Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులేంటి, ఇలా ప్రజా వ్యతిరేక విధానాలన్నింటిని కూడా ప్రజల్లోకి ఏ విధమైనటువంటి కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్ళాలన్న దానిపైన ప్రధానంగా ఫోకస్ చేయబోతున్నారు. ఈ అన్ని అంశాలు ఇప్పటివరకు కూడా మనం చెప్పినటువంటి అన్ని అంశాలపైన ప్రధానంగా బీజేపీ సమావేశంలో చర్చించేటటువంటి అవకాశం.
Right
దీంతోపాటు మరొకవైపు సింధూర్కి సంబంధించినటువంటి చాలా కీలకమైనటువంటి ఈ అంశంపైన ప్రధానంగా చర్చించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే సింధూర్కి సంబంధించినటువంటి దానిపైన Congress పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో దీన్ని ఏ విధంగా తిప్పికొట్టాలన్న దానిపైన కూడా చర్చించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి శ్రీదేవి.
Nagendra.